Hello friends, good morning. ఈరోజు నేను మేడపైకి వచ్చాను. సో మా చెట్టుకి చాలా అంటే చాలా జామకాయలు కాసాయి. ఆల్రెడీ చాలా కోసాను. సో ఇప్పుడు హార్వెస్ట్ మీకు చూపిస్తాను. చాలా రోజులు అయిపోతుంది కోసి, మళ్ళీ ఇప్పుడు కోస్తున్నాను అనమాట. మీరు చూడండి. ఎప్పుడూలా కొనుక్కోకుండా ఇలా మన చెట్టుకి సొంతంగా కాసిన కాయలు కోసుకొని తెంపుకొని వాటిని తింటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక్కడ మా స్వీట్ చూడండి, నాకు అడ్డుపడుతుంది. This is sweet 2.0. పాత స్వీట్ చనిపోయింది కదా, సో సేమ్ అలాగే దీన్ని కొత్తదాన్ని అడాప్ట్ చేసుకున్నాను. సో మా చెట్టుకి ఏంటంటే ఓన్లీ వాటరే వేస్తాము, ఇంకేమీ వేయము. అయినా కూడా చాలా మంచిగా అన్నమాట, చాలా స్వీట్గా ఉంటాయి కాయలు. నాకైతే చాలా వందలేదు. అంటే ఒకేసారి అన్ని కాయలు కూడా కోసేయకూడదు అనమాట, చెట్టుకు కూడా కొన్ని ఉంచాలి. కొన్ని కొన్ని పక్షులు అవి తింటాయి కదా. నేనైతే రామచిలుకల కోసం అండ్ ఉడతలు వస్తాయి కదా, ఆ ఉడతలు తింటాయని కొన్ని పళ్ళు అలాగే వదిలేస్తాను. కొన్ని కాయలు అయ్యి అవి పళ్ళు అయిన తర్వాత అవి తింటూ ఉంటాయి అన్నమాట. సో మా స్ట్రీట్లో చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను ఎప్పుడు, కాయలు రాలిపోతున్నాయి అమ్మ, పళ్ళు అయిపోతున్నాయి, మాకైనా ఇవ్వచ్చు కదా అని. అలా అడిగినప్పుడల్లా నేను 4-5 వాళ్ళకి ఇస్తూ ఉంటాను. సో కొన్ని వాటిని ఉంచేస్తాను, వాళ్ళకి అది అర్థం కాదు ఎందుకు ఉంచుతున్నాను అన్నది. సో ఇదే అనమాట, అంటే పెట్స్ అంటే ఇష్టం ఉంది కాబట్టి అవి కూడా బ్రతకాలి కదా. మనకి దేవుడు ఇచ్చిన వాటిలో మనం ఎంతో కొంత ఏదో రకంగా హెల్ప్ చేస్తూనే ఉండాలి. సో అందుకని చెప్పనమాట. సో చూసారా ఎంత పెద్ద పెద్ద కాయలు కాసాయో. నేను తెంపాను కానీ అన్నీ తెంపలేదు, చెట్టు కూడా బోడిగా అయిపోకూడదు, అది కూడా నిండుగా ఉండాలని కొన్ని ఉంచేసాను. సో ఇలా కోసినవి మా మమ్మీకి పళ్ళు అంటే ఇష్టం, కానీ మమ్మీకి కాయలు ఎక్కువ తినమని చెప్తాను. అండ్ నేను కూడా కాయలు ఎక్కువ ఇష్టపడతాను. సో చాలా తక్కువ మంది పళ్ళు ఇష్టపడతారు. అండ్ ఈ కాయలకి ఉప్పు కారం రాసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదేమో, ట్రై చేయండి. ఈ మధ్యకాలంలో అలా అస్సలు దొరకట్లేదు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒక 10 యాపిల్స్ తింటే ఎంతో, ఒక్క జామకాయ తింటే అంత ఈక్వల్ అనమాట. సో మీరు కూడా తినటానికి ట్రై చేయండి. Hope you all good. Thank you. Bye bye.